పిచ్చోడిని దొలాడాడు ఈ పిచ్చోడిని నిలబెట్టి మనుషులకు జ్ఞానం నేర్పేటట్టు చేశాడు ఆయన నైన్ కాదు ఆయన ఇక్కడ ఆడిస్తున్న కథానాయకుడు ఆయనగా ఇది తోలు బొమ్మ ఈ బొమ్మను ఆడిస్తూ ఈ బొమ్మను ఆడుకుంటున్నవాడు కథానాయకుడు వేసాగా చావును ఎదురు చూసి చావు కోసం ఆశపడిన నన్ను చచ్చే ఆలోచన చేసుకుని అనేక మందిని ఆ పరిస్థితుల్లోంచి బయటికి లాగటానికి వాడుకున్నాడు ఆయన వాడుకుంటున్నాడు ఇదంతా ఆయన కృప ఆయన దయ ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ నేను ఎందుకు వచ్చింది లేఖనం ఏం చెప్పిందో అదే చూసుకుంటా దేవుని పని చేసుకుంటా ముందుకు వెళ్ళిపోయాను ఇందులో ఎవడు పొగడతా ఎవడు తిరస్కారో ఏ పట్టించుకోనా గ్రంథమే దీనికి కారణం ఎందుకంటే నా ప్రభు ఎప్పుడో చెప్పాడు మనుషుల మెప్పుని కోరవద్దున్నాయన్న అది స్థిరం కాదు నా మెప్పే నీకు ముఖ్యం నేనే నీకు ముఖ్యం నాతో ఎప్పుడు నా ఏస మాట్లాడేది రాజా ఈరోజు చాలా మందికి నువ్వు తెలుసు ఒకప్పుడు నువ్వు ఎవ్వరికి తెలియదు కానీ అప్పుడు నాకు తెలుసు ఈరోజు చాలా మంది నిన్న నీకు అభిమానులు ఉన్నారా నిన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు కానీ వీళ్ళు ఎవ్వరు లేనప్పుడు నేను నీ అభిమానాన్ని అని మర్చిపోవు నా బెస్ట్ ఫ్యాన్ ఏసయ అపరాధిని నన్ను ప్రేమించి ఆసక్తితో నీ దివ్య రక్తములు తమ్ముడు ఈ రోజు నీకెవరు నిన్ను అభిమానించబడారా నిన్ను పిచ్చిగా అభిమానించే నీ బెస్ట్ ఫ్యాన్ ఉన్నాడు తెలుసు